ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ దువ్వూరు దయాకర్ రెడ్డి కలిసి కేఆర్ఆర్ హచారి ప్రారంభించామని, గత ఆరు నెలల్లో అరవై లక్షల రూపాయల వ్యాపారం నిర్వహించామని కొండయ్య తెలిపారు. వ్యాపారంలో తనకు రావాల్సిన భాగం అడిగితే కొంతమంది వ్యక్తులతో కలిసి దారుణంగా కొట్టి హింసించారని, ఈ విషయమై ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామన్నారు. అధికారులు విచారించి న్యాయం చేయవలసిందిగా, తనకు రావాల్సిన భాగం ఇప్పించవలసిందిగా కోరారు. అదేవిధంగా దోషులను కఠినంగా శిక్షించాలని అధికారులకు విన్నవించారు.
కట్ చేశారు.
ఆ, ఓకే.
తల మీద, కాళ్ళ మీద, పిల్లల మీద, ఎక్కడ పడితే అక్కడ కొట్టారు.
కూర్చో కూర్చోండి కూర్చోండి కూర్చో.
ఒక డాక్టర్గా ఉండి అలా చేయడం ఎంతవరకు?
ఇప్పుడు ఆయనకే
డాక్టర్ దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్
ఆయనకి ఇప్పుడు ఏం కావాలి?
ఆయన ఎక్కడ ఉంటాడు?
డాక్టర్ సార్ ఆయన.
డాక్టర్
అదే ఎక్కడ ఉంటాడు అంటున్నాను.
నెల్లూరు సార్.
నెల్లూరు.
కేసు పెట్టున్నాం సార్.
నెల్లూరులో ఎక్కడ?
పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా?
అవును sir.
నెల్లూరులో ఏ hospital?
D S R sir, Dayakar
ఆయన నెల్లూరులో ఎక్కడ హాస్పిటల్ పెట్టుకున్నాడు పెట్టుకున్నాడా లేదా?
పోతారు సార్
ఉండేది.
ఏంది సార్?
హాస్పిటల్.
ఓకేనా?
కొండ కొండ రమదేవి, ముత్తుకూరు మండలం. నేను కేఆర్ఆర్ యాక్చువల్లో కుడితిపాలెం యాక్చువల్లో జాబ్ చేయాలని వర్కింగ్ పార్ట్నర్షిప్. దువ్వూరు దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్ యాచరీ చేద్దామని చెప్పి పిలిపించారు సార్. యాచరీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ మిలియన్ ప్యాకింగ్ చేశాను. అరవై లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి ఏడో తేదీ అర్ధరాత్రి పదిన్నరకు నా దగ్గరకు వచ్చి దాడి చేశారు సార్. ఆరు మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి ఆ కారులో డిక్కీలు వేసుకొని కొంచెం దూరం తీసుకుపోయి కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా మూడున్నరకు వదిలేరు సార్. మేము భయం దాంతో బయటకు వచ్చేసి హోటల్లో మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయింది సార్. ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులంతా ఒళ్ళంతా నొప్పులు. నిన్న రోజు సిమ్ము తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నాను సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది.
పోలీస్ కంప్లైంట్ ఉందా మీకు?
కేసు పెట్టారా?
కేసు హాస్పిటల్ నుండి కేసు పెట్టాను సార్.
పెట్టారు.
ఎక్కడ స్టేషన్లో?
ఇందుకూరుపేట సార్.
మీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి సార్. ఇదో సార్ ఎలా కొట్టాడు చూడు.
కాదు, నేను పెద్ద హాస్పిటల్ నేను చూపించుకున్నాను.
అదే.
ఇప్పుడు ఆయన హాస్పిటల్ పెట్టుకుని
డిఎస్ఆర్ హాస్పిటల్ పొగుతారు. ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్ ఆక్వా ఫీల్డ్.
ఉమ్,
నా జీవితం అంతా నాశనం చేసేసి నాకున్న అనుభవం అంతా ఉపయోగించి యాక్సిడెంట్ చేద్దామని చెప్పి నాకు చెప్తే నేను పెట్టుబడి పెట్టాడు.
ఉమ్,
వచ్చిన పార్ట్నర్షిప్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ ఇస్తాను. మేనేజ్మెంట్, మార్కెటింగ్ మొత్తం టోటల్ యాక్సిడెంట్ అంతా నా మీద అప్పచెప్పాడు. అరవై లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలని పడుతుందని ఆరు మందిని తీసుకుని వచ్చి నైట్ పదిన్నర అప్పుడు ఏడో తేదీ మూడున్నర గంట సేపు చిత్రహింసలు కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి చంపానని వచ్చేసి బతిమాలకున్నా వదలలేదు.
ఉమ్, ఉమ్.
చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నారు అని చెప్పి. ఒక డాక్టర్గా ఉండి ఒక మనిషిని కాపాడాల్సింది పోయి చంపేస్తారా? దానివల్ల నాకు ప్రాణాపాయం ఉంది సార్.
ఎఫ్ఐఆర్ కట్టారు.
కట్టాను సార్.
మీకేం కావాలంటారు?
న్యాయం కావాలి
నాకు న్యాయం కావాలి సార్.
న్యాయం అంటే
మేమంటే ఏంది?
అతని మీద.
నేను కష్టపడ్డ దానికి సార్, నా కష్టపడ్డ ఫలితం ఏముంది? ఇరవై ఐదు మిలియన్ తీసాను నేను. Partnership, one of the partnership. నాకు రావాల్సిన భాగం ఎక్కడ ఇవ్వాల్సింది పడుతుందని ఈ విధంగా మనుషులు పెట్టి కొట్టించారు. డబ్బులు ఇవ్వాల్సిన దాంతో ఏదో వంక పెట్టి నా మీద నింద మోసి నేనేదో ఇంకా తినేసానని చెప్పనేసి అలా క్రియేట్ చేస్తున్నాను.
డబ్బులు ఇవ్వాల్సింది అని అడగడానికి పోతే మిమ్మల్ని కొట్టారా?
అవును,
ఓకేనా?
కొండ కుమార్ కొండయ్య, బ్రహ్మదేవి, ముత్తుకూరు మండలం. నేను కేఆర్ఆర్ యాచరీలో కుడితిపాలెం యాచరీలో జాబ్ చేయాలని వర్కింగ్ పార్ట్నర్షిప్ ఉంది. దువ్వూరు దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్. యాచరీ చేద్దామని చెప్పి పిలిపించారు. యాచరీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ మిలియన్ ప్యాకింగ్ చేశాను. అరవై లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి ఏడో తేదీ అర్ధరాత్రి పదిన్నరకు నా దగ్గరికి వచ్చి దాడి చేశారు. ఆరు మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి ఆ కారులో డిక్కీలు వేసుకొని కొంత దూరం తీసుకుపోయి కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా మూడున్నరకు వదిలేరు. మేము భయం దాంతో బయటకు వచ్చేసి హోటల్లో మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయింది సార్. ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులంతా ఒళ్ళంతా నొప్పి. నిన్న రోజు సిమ్ము తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నాను సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది.
పోలీస్ కంప్లైంట్ ఉందా మీకు?
కేసు పెట్టారా?
కేసు హాస్పిటల్ నుండి కేసు పెట్టాను సార్.
ఎక్కడ స్టేషన్లో?
ఇందుకూరుపేట సార్.
ఇప్పుడు మీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి సార్. ఇదో సార్ ఎలా కొట్టాడు చూడు.
కాదు, పెద్ద హాస్పిటల్, మార్కెటింగ్ మొత్తం టోటల్ యాక్చువల్లీ అంతా నా మీద అప్పచెప్పాడు. అరవై లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాల్సి పడుతుందని ఆరు మందిని తీసుకుని వచ్చి నైట్ పదిన్నర అప్పుడు ఏడో తేదీ మూడున్నర గంట సేపు చిత్రహింసలు కొట్టి కాలు చేతులు కట్టేసి చంపేయాలని వచ్చారు. బతిమాలుకున్నా అవ్వలేదు, చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నా. ఆపాయం ఉంది
ఎఫ్ఐఆర్ కట్టారు.
కట్టింది పడుతుందని ఈ విధంగా మనుషులు పెట్టి కొట్టించారు. డబ్బులు ఇవ్వాల్సిన దాంతో ఏదో వంక పెట్టి నా మీద నింద మోసి నేనేదో ఇంకా తినేసానని చెప్పనేసి అలా క్రియేట్ చేస్తున్నాను.
డబ్బులు ఇవ్వాల్సింది అని అడగడానికి పోతే మిమ్మల్ని కొట్టారా?
అవును.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.